Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు అకార్డింగ్ టు numerology, ఎందుకు అని అంటే నంబర్సే మనల్ని డిసైడ్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట. రెగ్యులర్గా మనం మామూలుగానే మాట్లాడుకుంటూ ఉంటాము, అంటే కాలాలను బట్టి ఏ విధంగా అయితే మారుతూ ఉంటుందో ప్రతి డేట్ని బట్టి కూడా కొన్ని చేంజెస్ అయితే ఖచ్చితంగా చూస్తాం. ఇయర్ని బట్టి కూడా వాటిని మనం సెలబ్రేట్ కూడా చేసుకుంటూ ఉంటాము. కొన్ని ఇయర్స్ని అయితే ఇవి బ్యాడ్, ఇవి గుడ్ అని కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. అలాగే పేర్లను బట్టి కూడా పాజిటివ్ ఎంత ఉంది, నెగిటివ్ ఎంత ఉంది, పేరు బలం ఎంత ఉంది అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది డాక్టర్ kiran nehru గారిది. దానికి మీరు Call or message WhatsApp చేసినా సరే మీరు డెఫినెట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈరోజు మనతో పాటు dr kiran nehru గారు ఉన్నారు. కొన్ని సబ్జెక్ట్స్ వారి మాటలోనే అడిగి తెలుసుకుందాము, ఏ విధంగా నంబర్ బిహేవ్ చేస్తుంది అనేది. హలో సార్.
హలో నాన్న.
నమస్తే అండి.
హలో నాన్న.
సార్, కమింగ్ టు సబ్జెక్ట్, చాలామంది అంటే జూలై మంత్ నుంచే తీసుకుందాము, 4 సిరీస్ను పుట్టినటువంటి వాళ్ళు 4, 13, 22 ఈ సిరీస్ను పుట్టినటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అసలు?
సో ఫోర్త్ ఎనీ మంత్ రాహు ప్రభావం వల్ల తెలివి ఎక్కువ, నిజాయితీ ఎక్కువ, పట్టుదల ఎక్కువ. సో చెప్పాలంటే ఈ నాలుగు నాన్న కాలు మీద కాలేసుకునేవాడు ఇతడు కుబేరుడు. So we can call it number of Kubera. So రిలయన్స్లో ఈ 40 నంబర్ ఉంది రిలయన్స్లో, దీనివల్లే గంటకి 90 కోట్లు సంపాదిస్తున్నారు. సో ఈ 4, 13, 22, 31 జూలై నెలలో పుట్టిన వాళ్ళు. సో జూలై అంటే 7వ నెల 2025. సో 4, 13, 22, 31 అంతా 4 సిరీస్. ఇక్కడ ఏమవుతుందంటే బర్త్ నంబర్ 4 అవుతుంది, బర్త్ మంత్ ఇయర్ కుడితే 2 వస్తుంది.
ఓకే.
ఈ 4 వల్ల వీళ్ళు ఏదన్నా గ్రాస్ప్ చేసేయగలరు, పని రాదు చూపిస్తే చూసి నేర్చేసుకోగలరు.
బా.
సో వీళ్ళు ఏకసంతాగ్రహిలు, చాలా స్మార్ట్, తెలివైన వాళ్ళు అండ్ చాలా స్పిరిచువల్. ఈ 2 వల్ల ఏమవుతుందంటే చంద్ర ప్రభావం వల్ల మల్టీ టాలెంటెడ్. సో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా పబ్లిసిటీ, నేమ్, ఫేమ్ ఉంటుంది. బట్ డిఫెక్ట్ ఏమంటే హైలీ సెన్సిటివ్. ఎదుటివాడు బాగా ప్రేమగా రెస్పాండ్ అయితే హ్యాపీగా ముందుకు రెస్పాండ్ అవుతాడు, సరిగ్గా రెస్పాన్స్ రాకపోతే అవాయిడ్ చేసేస్తాడు.
ఓకే.
సో 2 చంద్ర ప్రభావం వల్ల సాఫ్ట్, సెన్సిటివ్ అండ్ పొజెసివ్. మనం ఎంత ప్రేమిస్తామో వీళ్ళంత ఆనందంగా ఉంటారు.
ఓకే.
సో వీళ్ళని గాజు మొక్కలా చూసుకోవాలి.
ఆహా.
సో ఈ కాంబినేషన్లో బిడ్డ పుడితే 4/2 అంటాము. The best letter for this is M. M అంటే కూడా 4ఏ.
ఓకే.
ముఖేష్ అంబానీ కూడా కుబేరుడే. మహేష్ బాబు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మంచి పాపులర్ హీరో.
ఎస్.
సో ఎంతో Mohan Lal, Mohan Babu, Mammootty, they're all big actors.
అవునవునండి.
So ఈ డి లెటర్తో ఈ 4, 13, 22, 31 పుట్టిన వాళ్ళకి M letter, D letter, A letter, J, వై, ఎస్తో పేరు పెట్టుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. 2-3 లెటర్స్ బ్యాడ్ ఉన్నాయి. ఒకటి ఆర్ లెటర్ వద్దు,
ఓకే.
I letter వద్దు.
ఫోర్త్ సిరీస్లో పుట్టినటువంటి వాళ్ళకి
4/2 కాంబినేషన్లో వాళ్ళకి ఐ వద్దు, ఆర్ ఐ వద్దు, ఆర్ వద్దు, అండ్ పి లెటర్ వద్దు. అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఈ లెటర్స్తో పెట్టుకుంటే సంపూర్ణమైన న్యాయం జరగదు, సగం పవర్ వేస్ట్ అయిపోతుంది. సో వీళ్ళకి యూజువల్గా పేరు పెట్టేటప్పుడు 4 అక్షరాల్లో పేరు పెట్టకూడదు.
ఓకే.
అంటే ఇప్పుడు చూడండి, రామలింగ రాజు, రాన్ రాన్ రాజు అయ్యాక ఆయన గత 8 ఏళ్ళుగా జైల్లో ఉన్నారు. ఈ 4న పుట్టిన వాళ్ళకి 4 అక్షరాల ముద్దు పేరు నాని ఇట్లా ఉండద్దు.
ఓకే.
అంటే ఆల్రెడీ కూరలో ఉప్పు ఉంది, మళ్ళా ఉప్పు వేసుకుంటే లైఫ్ తినలేము.
<laughs>
సో 4 అక్షరాల్లో పేరు దయచేసి పిల్లలకి పేరు కానీ నిక్ నేమ్ కానీ పెట్టద్దండి. చాలామంది శశి, ఎస్ఏఎస్ఐ ఇలా పేర్లు పిలుచుకున్నారు, అవి నెగిటివ్ ఫలితాలు ఇస్తాయి. వీళ్ళకి అద్భుతం అంటే 5 అన్న, 5 లెటర్స్లో పేరు ఉంటే వీళ్ళు సాధించలేదంటూ ఏది ఉండదు. అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు. బెస్ట్ వచ్చి 5 లెటర్స్, సెకండ్ వచ్చి 6 లెటర్స్, థర్డ్ వచ్చి 7 లెటర్స్.
ఓకే.
వీళ్ళకి 8 లెటర్స్లో పేరు పెడితే ఇది రాహు, ఇది శని, పనులు స్లోగా అవుతాయి. 1 ఇయర్లో చేయాల్సిన పని 3 ఏళ్ళు 4 ఏళ్ళు, మ్యారేజ్ లేట్, సంతానం late, development late, settlement late.
<laughs>
ఒక పని చేస్తే పని కూడా స్లోగా చేస్తారు, బట్ పర్ఫెక్ట్గా చేస్తారు.
బా.
ఇంత టైం మనకు ఈ టైం లేదు మనకు. సో 8 లెటర్స్లో పేరు అవాయిడ్ చేయాలి అండ్ 9 లెటర్స్లో పేరు అవాయిడ్ చేయాలి. వీళ్ళకి ఎక్కువ blue colour, ash colour, brown colour వాడాలి, బ్లాక్, రెడ్ అవాయిడ్ చేయాలి.
ఓకే. ఓకే.
చాలామంది సార్ మాకు అమ్మాయి పుట్టింది, అబ్బాయి పుట్టాడు ఈ డేట్స్లో, సో మేము ఈ పేరు అనుకుంటున్నాము. సో చాలామంది ఏమంటారంటే పేర్లు పెట్టేటప్పుడు కూడా గివింగ్ లైక్ ఐఐఏ వచ్చేలా పెడుతున్నారు. రితిక, నితిక, లితిక. ఈ ఐఐఏ రీసెంట్గా మొన్న ఒక అన్న భార్య, అన్నకు 5 ఏళ్ళ కూతురు, తమ్ముడు భార్య, తమ్ముడు దుబాయ్లో ఉంటాడు. ఈ తమ్ముడు భార్య అన్న కూతుర్ని చంపేసింది.
బా.
ఆ అమ్మాయికి 5 ఇయర్స్, ఆ అమ్మాయి పేరులో ఐఐఏ. సో ఇప్పుడు దుబాయ్లో నర్సు ఉంది, ఉరిశిక్ష చేస్తున్నారు. నిమిషాలో కూడా ఐఐఏనే. సో శ్రీహరి గారు ఐఐఏ అర్లీ డెత్, సావిత్రి గారు ఐఐఏ అర్లీ డెత్. సో మొన్న ఒక అమ్మాయి ఫీజు కట్టలేదని కాలేజీ వాళ్ళు కొంచెం అవమానిస్తే నందిని అమ్మాయి ఐఐఏ 3వ ఫ్లోర్ని దూకి చనిపోయింది అమ్మాయి. అంటే ఎలా ఉంటుందంటే they are very very sensitive, మంచి వాళ్ళు, తొందరగా బ్యాడ్ వస్తుంది. టైటానిక్ కూడా ఐఐఏ వల్లే మునిగిపోయింది.
బా.
సో పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు జాగ్రత్త అండి. నన్ను సంప్రదిస్తే నేను the best name ఇస్తాను. ఆ పేర్లు వాడుకోవడం వల్ల పిల్లల లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎస్, thank you అండి. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న, thank you. So programme చూశారు కదా, ప్రతి పేరులో ఎనర్జీ ఉంటుంది. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. నా పని నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చడం. నేను మీ పేరులో ఒక అక్షరం సర్టిఫికెట్లు మార్చాల్సిన అవసరం లేదు. ఒక అక్షరం మార్చి కోర్స్ రాయమంటాను. Depending on your name vibration, 23నా, 25ఆ, 32నా, 37ఆ, it depends on your name vibration. Second, lucky number, lucky colour, lucky stones. ఈ లక్కీ స్టోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. లక్కీ స్టోన్స్ వేసుకోవడం వల్ల బాడీలో నెగిటివ్ వెళ్ళిపోతుంది. అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకం. ఈ చెప్పిన 5 ఫాలో అయితే లైఫ్ అంతా బాగుంటుంది. నేను మంత్లీ 28 డేస్ మణికొండలో చూస్తాను రోజు. Monthly 1 day Tirupati, 1 day Kurnool. So Tirupati చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్ ఈ 5 నంబర్స్లో, కర్నూలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్స్, హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే ఆల్మోస్ట్ 28 డేస్ చూస్తా. కాబట్టి మీరు వచ్చి మీ సమస్యలు చెప్పక్కర్లేదు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే సమస్య నేనే చెప్తాను, చక్కటి పరిష్కార మార్గాలు చూపిస్తాను. నేను చెప్పినట్టు చేస్తే లైఫ్ లాంగ్. అత్లి ATLI, నేను ATLEE, Srinivas Reddy director, SREENIVASSREDDE, Boyapati Seenu గారు, సింగర్ ఉషా, సింగర్ దీపు, తమన్నా గారు, అమీర్ ఖాన్ గారు, యడియూరప్ప టు యడియూరప్ప. సో ఇవన్నీ మా కరెక్షన్సే, లైక్ ఆశీర్వాద్ ఆట, న్యాచురల్ ఆయిల్. సో మీరు కూడా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఈ నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.
సో చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు గనక విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో త్రూ న్యూమరాలజీ వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు, లేదా చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయంలో జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. న్యూమరాలజీని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక మంచి పేరు కోసం మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు dr kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. లక్షల మెంబర్స్కి ఆయన నేమ్ కరెక్షన్స్ ఇచ్చున్నారు. సో మీరు ఎవరైనా అప్రోచ్ అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి. అట్ the same time మణికొండలో మీకు రెగ్యులర్గానే అపాయింట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. సో ఎవరున్నా సరే మీరు డైరెక్ట్గా కలిసి అపాయింట్మెంట్ తీసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఆ విధంగా అయినా డైరెక్ట్ మణికొండ వెళ్ళి కలవచ్చు. అండ్ మీకు ఉండేటువంటి సలహాలు, సూచనలు లేదా డౌట్స్ ఏదైనా క్లియర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ క్లారిఫై అవుతాయి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.